ఇది కొరుక్కుంటుంది, బాగా దురద వచ్చేస్తుంది అసలు.
జీ కొరుక్కుంటుంది.
అందుకనే ఇవి వచ్చేం బుడిద
కానీ థైరాయిడ్ వచ్చేసి స్టార్టింగ్ స్టేజ్లో ఉంది.
బుడిదానికైతే ఆ స్కిన్ మళ్ళీ దురద వస్తూనే ఉంది కదండి, వస్తుందని చెప్పి నేను విజయవాడ తీసుకొచ్చా కదా.
అరే ఏమన్నా చెప్పలేదు ఏంట్రా?
కదా మాకు బుడ్డి. ఇదిగోండి ఫుల్ ట్రాఫిక్ అటువైపు మొత్తం. హాయ్ చెప్పరా హాయ్.
హనీ హాయ్ చెప్పు.
బుడ్డిరా, బుడ్డి కూడా అల్లాడుతుంది.
బుడ్డి నువ్వే కొలత ఆడుకోవటమేనా? హనీ కూర్చో, హనీ కూర్చో, హనీ
కూర్చో. ఓకే, ఇక్కడ ఎక్కడ కూర్చోపోద్దా ప్లేస్
కిందకను. అమ్మ సరిపోవట్లే పిల్ల ప్లీజ్.
సరిపోవట్లా మరి. అయినా సరే నా దగ్గర కూర్చోవాలని వచ్చింది మెట్ల మీద.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట.
దాన్ని కూడా తీసుకొని వెళ్తున్నాం అండి. బుడ్డిదాని స్కిన్ కూడా బాగాలేదు కదా, అందుకనే ఆటో వచ్చేసింది. వాళ్ళిద్దరు ముందే వెళ్ళిపోతున్నారు. అన్నం వెళ్ళి ఆటో ఎక్కింది చూడండి. ఒక్క నిమిషం, అదే అది ఎటెక్కలా అని ఆలోచిస్తున్నా. ఇట్రా ఇట్రా అనమ్మ. ఏ బుడ్డి, భయం లేకుండా పోతుంది మరి బుడ్డిదానికి. అనమ్మ ఇద్దరు ఒక్కొక్కళ్ళు ఎండకు అల్లాడుతున్నారండి. చూడు మొఖం చూడు ఎలా పెట్టిందో. ఫుల్ ట్రాఫిక్ అయిపోయిందండి ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గర. చాలా దూరం అయిపోయింది. ఇంకా అంత టైం పట్టిందేమో. వీళ్ళేం గాలి కొండలేకపోతున్నారు పిల్లలు. గాలి సరిగ్గా లేదు కదా, ఆగేసరికల్లా గాలి రావట్లా, ఉబ్బదీస్తుంది బాగా విపరీతంగా ఉంది ఎండ వచ్చేసి. హాయ్ చెప్పరా.
హనీ హాయ్ చెప్పు.
హాయ్. ఇక్కడ హాయ్ చెప్పరా. ఇటు వస్తారా? ఇటు రండి.
హాయ్ అనమ్మ. హాయ్ తల్లి.
Hi baby. Short video ఇప్పుడు చూసారు కదండి వాళ్ళు. నాకు పాప పిల్లలు ఏమనాలో నాకైతే తెలీదు. మన బుడ్డి పిల్లలు అయితే వాళ్ళని దీవించేసి వెళ్ళారు ఇద్దరు పిల్లల్ని. మా దగ్గర కనీసం మనీ కూడా ఏం తీసుకోలేదు పాపం. మన వీడియోలు కూడా చూస్తామని చెప్పేశారు వాళ్ళు. ఇంకా అది అన్న మేము అల్లాడుతున్నాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది. బయట చూపిస్తే కనపడుతుంది. ఎలా అయిపోయింది యూట్యూబ్లో ఫోన్. ఇదిగోండి ఫుల్ ట్రాఫిక్ అటువైపు మొత్తం అసలుకి ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇటువైపు ఇటువైపు కూడా ఫుల్గా ఉంది. ఇంకా ఎంత టైం పట్టింది? ఇప్పుడు రెండు సార్లు అండి మేము ఇక్కడే అయిపోయింది ట్రాఫిక్లోని. అటు ఇటు బ్రిడ్జి. అమ్మ మన పిల్లలు ఏమో అల్లాడిపోతున్నారు ఇక్కడ. బుడ్డమ్మ వాడు ఆ బుడ్డిది మటుకు నా దగ్గరికి అయితే రావట్లేదండి, సన్నీ దగ్గరే ఉంటుంది బుడ్డిది. ఆ ఆటోలో కూడా అంతే, వాడి దగ్గరే కూర్చుంది, సన్నిగాడి దగ్గరే. ఇద్దరం కర్రోళ్ళం అని చెప్పేసి. అన్నమ్మేమో నన్ను వదిలిపెట్టదు. హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా రా లోపలికి వెళ్ళలేదు, వెళ్ళాలి.
ఫిఫ్టీన్ ఉంది.
అమ్మా కదమ్మకు బుడ్డి
ఉమ్.
హైడ్రోజన్
ఉమ్. ఏం లేదు బుడ్డి.
వెంటనే వచ్చేస్తుంది.
లేదంటే ఈ ఎగ్జామ్ పెట్టి ఇలాంటివి ఉన్నాయి కదా.
నువ్వు
ఓ అమ్మ చేయి పట్టుకో, భయం వేస్తుంది ఆమెకి. భయం వేస్తుందా? సరే రాశారు.
అమ్మ బుడ్డి
చూడు ఎటు చూడు,
బ్లడ్ వస్తుంది.
బ్లడ్ వస్తుంది, తగ్గిపోతుంది.
కొంచెం
కూర్చో.
సప్లై ఎగ్జామ్ రాసావు నువ్వేమన్నా?
బుడిదానికైతే ఆ స్కిన్ మళ్ళీ దురద వస్తూనే ఉంది కదండి, వస్తుందని చెప్పి నేను విజయవాడ తీసుకొచ్చా కదా.
అరే ఏమన్నా చెప్పలేదు ఏంట్రా అసలు?
వచ్చేసి మళ్ళీ ఇక్కడే చెకప్ చేస్తున్నారు. అంటే ఇంకెక్కడన్నా దురద పేలి ఉంటాయి కదా అని చెప్పేసి చెవు దగ్గర బ్లడ్ అదంతా గీకి తీశారు.
అసలు మాకు సప్లై ఎగ్జామ్ అని చెప్పలేదురా, ఇప్పుడు పెట్టాడు గ్రూప్లో ఆడు. ఆ,
మన కండ్రెప్పల దగ్గర ఇంటికలు అవన్నీ తీశారు, ఇక్కడ గోల్డ్ దగ్గర ఇవన్నీ తీశారు. అదంతా చెక్ చేసిన తర్వాత చెప్తానన్నారు.
మాకు టైం టేబుల్ ఇప్పుడు పెట్టారు. నా ఎగ్జామ్ పోయింది ఇప్పుడు, నేను రాయలా.
ఆమెకి స్కిన్ ఎలర్జీ లాగా వస్తుంది కదా, అందుకనే పాలు అయ్యేం పెట్టొద్దు అన్నారు.
నిన్న అంటే ఎగ్జామ్ నా ఇప్పుడు ఇప్పుడే టైం టేబుల్ పెట్టారు తెలుసా మాకు.
అందుకనేగా విజయవాడ అండి నేను బుడిదాన్ని తీసుకొచ్చింది. ఇంకా ఎలా ఉంది ఏంటని మళ్ళీ నేను చెప్తాను, నేను రిపోర్ట్లు వచ్చిన తర్వాత. అందుకే ఏడుస్తున్నా
ఏం బుడ్డి ఏడుతున్నావు?
ఇదా
ఎందుకు ఏడు- ఇటు చూపి.
ఎక్కడికో తీసుకెళ్తున్నా మళ్ళీ. అవి చూడు, ఆ మొఖం అమాయకంగా పెట్టింది, మళ్ళీ కారుతుంది ఎక్కువైపోయింది ఇప్పుడు. నేను తీస్తున్నా. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది బుట్టమ్మా? ఏడమ్మకు పిల్లల్ని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి వచ్చా కదండి. ఎందుకు తీసుకెళ్ళా అనుకుంటారు కదా, పర్లేదుగా బుడ్డిదానికి అని చెప్పేసి ఇంకొకసారి చూపించాను. ఇదిగో దగ్గరగా నేను తీయలేకపోయా నేను ఇలాగ. ఇంకో ఇదిగో కొరుక్కుంటుంది, బాగా దురద వచ్చేస్తుంది అసలు.
జీ కొరుక్కుంటుంది.
అందుకనే ఇవి వచ్చేం బుడిదాని మెడిసిన్ అండి. ఈ టాబ్లెట్ ఏనా ఆరు వందలు ఒక టాబ్లెట్ వచ్చేసి, ఇది ఒకటి వచ్చేసి ఆరు వందలు అండి.
ఆ,
దేనికి ఇది స్కిన్ కేర్ అదే సంబంధించింది ఇవన్నీ.
ఆ స్కిన్కి సంబంధించింది. దీనికి టెస్ట్ చేయించాం కదా చెవు మీద.
మళ్ళీ
టెస్ట్ చేయించినప్పుడు దీనికి కొద్దిగా బాడీ లోపల స్కిన్ ఎలర్జీ లాగా ఉంది. దానికోసం అని చెప్పేసి ఈ మెడిసిన్ ఇవన్నీ తీసేసుకున్నాం. ఎందుకంటే తొందరగా సెట్ అయిపోద్ది. ఇంకా ఇప్పుడు పైన అంతా బాగానే పైన బాగానే ఉంది కానీ లోపల కొద్దిగా ఇదైంది.
అది కూడా స్క్రీన్ మీద ఇస్తాను నేను, తెలిసిద్ది. అదన్నా
ఇంకొచ్చేసి అవన్నీ వచ్చేసి హనమ్మ ఆ కవర్ మొత్తం
ఇవన్నీ
అదంతా ఎందుకంటే హనీకి స్కిన్ మీద రెడ్డిష్ వచ్చేసింది.
వచ్చేస్తుంది బాగా. అదను ఇక్కడ బ్లాక్ మళ్ళీ
ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయింది, ఒక ఒకటి వాడాము. ఇంకా అలాగే ఎందుకంటే ఇలా రెడ్డిష్కి వచ్చిందని చెప్పేసి థైరాయిడ్ టెస్ట్ చేయించాం.
ఇంకోటి
థైరాయిడ్ టెస్ట్ చేయించేస్తే అన్నీ చెక్ చేశారు, మొత్తం ఓకే అన్నారు. కానీ థైరాయిడ్ వచ్చేసి స్టార్టింగ్ స్టేజ్లో ఉంది.
స్టార్టింగ్
దీన్ని కొద్దిగా వెయిట్ తగ్గించేసి ఆ థైరాయిడ్ కూడా రాకుండా ఉండటానికి ఈ మెడిసిన్ అన్నీ తీసుకున్నాం అన్నమాట హనీకి.
ఇది వచ్చేసి
అది ఇంక ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనింగ్. మనం ఫ్లోర్ వచ్చేసి వేరే దాంతో క్లీన్ చేస్తాము, కానీ పప్పీస్ ఉన్నప్పుడు అలా వాడితే ఏంటంటే అవి అలా తిరగకూడదంట.
ఇదే వాడాలంట పప్పి ఉన్నప్పుడు అవసరం.
అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇదే మనకి యూస్ఫుల్ అయ్యిద్ది.
ఇప్పుడు మెడిసిన్ వేసేద్దాం ఇంక మనం, ఓకేనా? ఇప్పుడు ట్యాబ్లెట్లు ఏ టైంలో వేయాలి ఏంటనేది ఇప్పుడు సన్నీ స్లిప్ చూస్తుందండి. ఇంకా ఇప్పుడు వేసేయాలి ఇప్పుడు దానికి ట్యాబ్లెట్లు.
ఇది లివర్కి సంబంధించింది.
బుడ్డిది అంతేగా? ఓకే
లివర్ ప్రాబ్లం ఏమన్నా సరే వేరే పెట్స్కి కూడా వేయచ్చు అంట.
ఓకే,
లివర్ సంబంధించింది ఉందా అని అడిగితే లేదంటే ఇచ్చారు ఇది.
అవునా? ఇది ఒకటి.
ఈ టాబ్లెట్స్ అన్నీ వేయాలి ఇప్పుడు. ఇది వచ్చేసి రాత్రి ఒకటి వేస్తే చాలు ఈ టాబ్లెట్. ఇప్పుడు వేసేస్తుంది
ఇప్పుడు వేసే మరి. స్లోగా మింగు, వాంత అయితే. సరే సరే, ఏం లేదులే, తగ్గిపోయిందిలే.
ఏం లేదు, అయిపోయింది అయిపోయింది.